ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మత్స్యకారుల సంక్షేమానికి, చేపల అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేస్తూ ఉంది. దీంట్లో భాగంగానే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎందుకంటే నాకు తెలిసి గడిచిన 50 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు నీటితో తొణికిసలాడుతున్న సంవత్సరం ఏదైనా ఉందంటే ఈ సంవత్సరమే.
2 నిమిషాలు నిషేధం.
ఇంత పెద్ద ఎత్తున నీటి నిల్వలు అందుబాటులో ఉన్న నేపథ్యంలో చేప పిల్లల పెంపకానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతా ఉంది ప్రభుత్వం. అందులో భాగంగానే రాయదుర్గం నియోజకవర్గం భైరవానితిప్ప ప్రాజెక్టులో మామూలుగా మనం 6,40,000 చేప పిల్లల్ని ఇక్కడ వదిలే వాళ్ళం. ఈ సంవత్సరం భైరవానితిప్ప ప్రాజెక్టు నిండుకుండలా ఉన్న నేపథ్యంలో ఎక్కువ చేప పిల్లలను పెంచాలని భావించి అధికారుల సహకారంతో, మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారంతో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా భైరవానితిప్ప ప్రాజెక్టు చరిత్రలో 10,40,000 చేప పిల్లలని ఈరోజు వదిలిపెట్టడం జరిగింది. ఇందులో కనీసం సగం చేప పిల్లలైనా మనం పట్టుకోగలిగితే, అంటే కొన్ని చనిపోతాయి, బతికిండే దానిలో 50% 5 లక్షల చేపలనైనా మనం పట్టుకోగలిగితే 26 కోట్ల రూపాయల విలువ చేసే మత్స్య సంపద అందుబాటులోకి వస్తుంది, దిగుబడి రూపంలో మనకు అందుతుంది. దీనివల్ల మత్స్యకార కుటుంబాలకు ఆర్థికంగా ఒక భరోసా లభించినట్లు అవుతుంది. అందుకనే మొట్టమొదటిసారిగా 10 లక్షల పైచిలుకు చేప పిల్లల పెంపకాన్ని భైరవానితిప్ప ప్రాజెక్టులో చేపడుతున్న సందర్భంలో మత్స్యకారులందరూ కూడా చేపలు పట్టడానికి వాళ్ళ లైసెన్సులన్నీ రెన్యువల్ చేసుకోవాలి, లైసెన్సులు తీసుకోవాలని, అట్లాగే చేపల ఉత్పత్తిలో వాళ్ళు ఎప్పటికప్పుడు అధికారుల సలహాలు సూచనలు తీసుకొని తగిన జాగ్రత్తలు పాటించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో చేపల ఉత్పత్తి జరుగుతుందని భావిస్తా ఉన్నాం.